Srinadha Reddy Mittapalli యూట్యూబ్ ఛానల్ స్వాగతం. అన్న నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ వచ్చి ఏప్రిల్ 9, 2025 సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వచ్చినట్టయితే ఫ్రెండ్స్, మీకు నేను ఒక వీడియో అయితే నేను ప్లే చేస్తాను, కొద్దిగా జాగ్రత్తగా గమనించండి. ఈ వీడియోలో ఉన్నటువంటి సంఘటన కువైట్లోని అబ్బాసియా ప్రాంతంలో ఉన్నటువంటి యునైటెడ్ ఇండియన్ స్కూల్ ఏదైతుందో దీనికి దగ్గరలో ఉన్నటువంటి ఒక బిల్డింగ్లో జరిగినటువంటి సంఘటన. అది కూడా నిన్న సాయంత్రం జరిగింది. ఈ సమాచారాన్ని మన సబ్స్క్రైబర్ ఒకరు మనకి అందించడం జరిగింది. ఆ వీడియోలో ఉన్నది ఏమిటంటే, ఒక మహిళ ఆ బిల్డింగ్లోకి వచ్చింది, లిఫ్ట్లో నుంచి పైకి వెళ్ళడానికి ప్రయత్నం చేస్తూ ఉంది. అయితే ఈలోపే ఒక వ్యక్తి ఆవిడని వెంబడిస్తూ లోపలికి వచ్చాడు. అతను చూడడానికి ఈజిప్ట్ దేశానికి సంబంధించిన వ్యక్తిలాగా ఉన్నాడు. వెంబడిస్తూ వచ్చి ఆ లిఫ్ట్ డోర్ క్లోజ్ అయ్యే లోపు అతను లోపలికి వెళ్ళి, పూర్తిగా లోపలికి వెళ్ళకుండా సగం కాలు లోపల పెట్టి, ఒక కాలు లోపల ఒక కాలు బయట పెట్టి ఆవిడని బలవంతంగా బయటికి లాగి ఆవిడ దగ్గర ఉన్నటువంటి మొబైల్ ఇతరత్ర వస్తువులు లాక్కొని పారిపోవడానికి ప్రయత్నం చేశాడు. అయితే ఈలోపు ఆవిడ కేకలు పెట్టడంతో ఆ పక్కనే ఉన్నటువంటి ఫ్లాట్ వాళ్ళు బయటికి రావడానికి గమనించినటువంటి అతను ఆ వస్తువులు అక్కడే పడేసి పారిపోయాడు. సో ఇక్కడ అతను ఇంక వేరే ఏదన్నా చేసి ఆ వస్తువులు తీసుకుని వెళ్ళినా ఏమీ చేయలేం, లేదు ఆ సమయానికి వాళ్ళు ఎవరు రాకుండా ఉన్నా ఏమీ చేయలేం. అదృష్టవశాత్తు పక్కన ఫ్లాట్ వాళ్ళు రావడంతో ఆ శబ్దానికి ఇతను వెళ్ళిపోయాడు అక్కడి నుంచి. సో ఆవిడ కొద్దిగా సేఫ్, అదృష్టవంతురాలని చెప్పేసి మనం చెప్పుకోవాలి. కాబట్టి కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. అపరిచిత వ్యక్తులు ఎవరైనా మనల్ని వెంబడిస్తున్నారా లేదా, అలాగే మనం బయట వెళ్తున్నప్పుడు మనకి ఎవరైనా తోడుంటే ఇంకా మంచిది. ఇలాంటివన్నీ కూడా కొద్దిగా చూసుకుంటే కొద్దిగా మంచిది. కువైట్కి సంబంధించినటువంటి జనరల్ ట్రాఫిక్ డిపార్ట్మెంట్ వాళ్ళు kuwait వ్యాప్తంగా అత్యాధునిక టెక్నాలజీతో కలిగినటువంటి ఏఐ కెమెరాలని ఇతనికి ఏర్పాటు చేస్తారని చెప్పేసి మనం గతంలో చెప్పుకోవడం జరిగింది. అయితే ఇప్పుడు మరొక కొత్త రకం కెమెరాలు కూడా ఏర్పాటు చేయబోతున్నారు. వాటి పేరు వచ్చి రేస్డ్ అని చెప్పేసి. ఇవి మొబైల్ నిఘా కెమెరాలు అనమాట. మొబైల్ సీసీ కెమెరాలు. మొబైల్ సీసీ కెమెరాలు అంటే మనం వాడే మొబైల్ అని కాదు, ఎక్కడికైనా క్యారీ చేయొచ్చు వాటిని అని చెప్పేసి దాని యొక్క అర్థం. అంటే కొన్ని చోట్ల స్థిరమైనటువంటి కెమెరాలు లేనటువంటి ప్లేస్లు ఉంటాయి, అంటే అక్కడ కెమెరాలు ఫిక్స్ చేసి ఉంటారు. అలాగే కొన్ని చోట్ల కరెంట్ ఉండదు. అలాంటి చోట్ల పరిస్థితి ఏమిటి? అలాంటి చోట్ల లక్ష్యంగా చేసుకుని కొంతమంది రేసులు కూడా పెడుతూ ఉంటారు. అంటే ఓవర్ స్పీడ్ తోటి వెహికల్స్ వెళ్తూ ఉంటాయి. అలాంటి చోట్లను గుర్తించి కువైట్కి సంబంధించిన ట్రాఫిక్ డిపార్ట్మెంట్ వాళ్ళు అక్కడ ఈ కెమెరాలు ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ కెమెరాల యొక్క ప్రత్యేకత ఏంటంటే ఇవి బ్యాటరీతో నడుస్తాయి, వీటికి కరెంట్ అవసరం లేదు. కాబట్టి ఎక్కడైనా సరే వీటిని ఏర్పాటు చేయొచ్చు. కాబట్టి కువైట్లో మనం ఎక్కడైనా సరే వెళ్ళిపోవచ్చు అంటే ఇక్కడ కెమెరాలు ఉండవులే, మనం ఓవర్ స్పీడ్ వెళ్ళిపోవచ్చులే అని మాత్రం అనుకోకండి. అక్కడ కెమెరాలు లేని చోట కానీ, విద్యుత్ లేని చోట కానీ, అసలు కరెంట్ ఫోన్లే లేని చోట కూడా ఈ కెమెరాలను ఏర్పాటు చేయడానికి అవకాశాలు ఉంటాయి.
సో చాలామంది ఈ విధంగా చేస్తున్నారని చెప్పేసి వాటిని ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా ఓవర్ స్పీడ్ వెళ్ళే వాళ్ళని గుర్తించడం కోసం ఈ కెమెరాలు అయితే కనుక ఏర్పాటు చేస్తున్నారు. అలాగే ట్రాఫిక్ డిపార్ట్మెంట్ వాళ్ళు తెలియజేస్తున్న సమాచారం మేరకు 2005వ సంవత్సరంలో సీట్ బెల్ట్ ఉల్లంఘనలు ఎన్ని నమోదయ్యాయో తెలిసిన అంటే ఈ సంవత్సరంలో 70,000 ఉల్లంఘనలు నమోదైనట్లు తెలియజేస్తున్నారు. మొబైల్ ఫోన్ ఉల్లంఘనలు అయితే కనుక 30,000 ఉల్లంఘనలు నమోదైనట్లు తెలియజేస్తున్నారు. అయితే ఇవి గత సంవత్సరంతో పోల్చుకుంటే మాత్రం తక్కువే అని చెప్పేసి అంటున్నారు. ఈ సీట్ బెల్ట్ ఉల్లంఘనలు ఏవైతే ఉన్నాయో అవి మాత్రం మనకి కొద్దిగా తగ్గాయి. అలాగే మొబైల్ ఫోన్కి సంబంధించిన కూడా తగ్గాయి అని చెప్పేసి అంటున్నారు. రెడ్ లైట్ ఉల్లంఘనలు అయితే మాత్రం 55% తగ్గాయంట. అంటే రెడ్ లైట్ని క్రాస్ చేసి వెళ్ళడం అనేటువంటి 50% వరకు తగ్గాయని చెప్పేసి అంటున్నారు. అలాగే ఓవర్ స్పీడ్ ఉల్లంఘనలు ఏవైతే ఉంటాయో అవి కూడా ఒక 43% తగ్గాయని చెప్పేసి అంటున్నారు. ఈ సంవత్సరం ఈ నెలలోనే ఈ కొత్త నిబంధనలు ఏవైతే ఉన్నాయో ట్రాఫిక్ చట్టాలకు సంబంధించిన కొత్త చట్టాలు, అలాగే కొత్త జరిమానాలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా 22వ తారీఖు నుంచి అమల్లోకి రానున్నాయి. సో ఈలోపే ఇలాంటి కొన్ని నిర్ణయాలుగా తీసుకోవడం జరుగుతుంది వీళ్ళు. కాబట్టి కువైట్లో ప్రస్తుతానికి ఉన్నటువంటి మామూలు కెమెరాలతో పాటు ఏఐ కెమెరాలు ఉన్నాయి. వాటితో పాటుగా ఇప్పుడు ఈ రేస్డ్ కెమెరాలు అని చెప్పేసి బయట ప్రాంతాల్లో కెమెరాలు లేనటువంటి చోట కూడా వీటిని టెంపరీగా ఏర్పాటు చేయడం జరుగుతుంది. మనం ఈ మధ్యకాలంలో చాలా వీడియోల్లో చెప్పుకోవడం జరిగింది, సైబర్ నేరగాల సంఖ్య పెరిగిపోతుంది. కొత్త కొత్త మార్గాలను ఎన్నుకొని మనల్ని మోసం చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. అందులో కొంతమంది కువైట్కి సంబంధించినటువంటి అలాగే ఇతర దేశాల్లో కూడా ఆ దేశాలకు సంబంధించినటువంటి ప్రభుత్వ వెబ్సైట్లు ఏవైతే వాటిని కూడా హ్యాక్ చేసేస్తున్నారని చేసి మనం చెప్పుకోవడం జరిగింది. సో అదే తరహాలో కువైట్లో ఒక ప్రభుత్వ వెబ్సైట్ ఏదైతే ఉందో అలాంటి ఒక నకిలీ వెబ్సైట్ని వీళ్ళు తయారు చేసి ఆ వెబ్సైట్ ద్వారా ఈ కార్డులు ఏవైతే ఉంటాయో వాటికి సంబంధించిన డేటాని తస్కరించడం జరుగుతుంది కొంతమంది వ్యక్తులు. సో దీనికి సంబంధించినటువంటి సమాచారం అందడంతో వీరిపై నిఘా పెట్టి కువైట్కి సంబంధించినటువంటి భద్రతా అధికారులు ముగ్గురు వ్యక్తుల్ని అదుపులోకి తీసుకోవడం జరిగింది. ఆ ముగ్గురు వ్యక్తులు కూడా ఇద్దరు వచ్చి ఈజిప్ట్ దేశానికి సంబంధించిన వాళ్ళుగా, ఒకరు వచ్చి సిరియన్ దేశానికి సంబంధించిన వ్యక్తి. వీళ్ళు ముఖ్యంగా ఏం చేస్తారంటే ఈ వెబ్సైట్ ద్వారా ఎవరైనా సరే యాక్సెస్ చేసినప్పుడు వాళ్ళు బ్యాంక్ డీటెయిల్స్ ఎంటర్ చేస్తారు కదా, ఆ డీటెయిల్స్ అన్నీ కూడా వీళ్ళు క్యాప్చర్ చేయడం జరుగుతుంది. వాటిని ఉపయోగించి వీళ్ళు ఆన్లైన్లో మొబైల్ ఫోన్స్ అయితే కొనడం జరుగుతుంది. వాటిని వీళ్ళు యూజ్ చేస్తారంటే లేదు, వీళ్ళు ఎక్కడికో ఇవ్వడమో లేదంటే బయట దేశాలకు పంపించడమో జరుగుతుంది. సో మొత్తం ఏంటంటే వీళ్ళు పట్టుబడిన తర్వాత చెప్పింది ఏంటంటే మేము మొబైల్ ఫోన్స్ కొనడానికి ఆ డేటాని ఉపయోగించామని చెప్పేసి అంటున్నారు. కాబట్టి మనం ఎప్పుడైనా సరే ఆన్లైన్లో ఏదన్నా సరే వస్తువులు కొంటున్నా లేదంటే ఏదైనా మనం పేమెంట్స్ చేస్తున్నా సరే ఒకటికి 10 సార్లు ఆలోచించండి, అది ఒరిజినల్ వెబ్సైట్ అవునా కాదా, మనం దేని ద్వారా పేమెంట్స్ చేస్తున్నాం ఏమిటి అనేటువంటిది. థర్డ్ పార్టీ యాప్స్ ద్వారా మాత్రం ఎప్పుడు కానీ చేయకండి. అలాగే మనకు తెలియనటువంటి వెబ్సైట్ని కానీ వేరే లింకుల ద్వారా మాత్రం పేమెంట్ చేయకండి. మనకు తెలిసిన వాళ్ళు కానీ లేదంటే మనకు తెలిసినటువంటి వెబ్సైట్ అయినా సరే డైరెక్ట్ వెబ్సైట్లు అయినా సరే ఓకే, కానీ లింకుల ద్వారా వచ్చేటివి ఇలాంటి వాటితో మాత్రం ఒక్కసారి ఆలోచించుకోండి, అది అవునా కాదా, ఒరిజినలా కాదా అనేటువంటిది ఒకసారి మనం కొద్దిగా చూసుకొని మనం పేమెంట్ చేసినట్లయితే మనం సేఫ్ అవ్వగలం. లేదంటే మాత్రం ఈ సైబర్ నేరగాళ్ళు మనల్ని ఎలాగైనా సరే దోచడానికి రెడీగా ఉంటారు.
కువైట్లో వేసవికాలం వచ్చిందంటే ఎండలు ఏ తీవ్రతతో ఉంటాయో మనందరికీ తెలుసు. ఒక రేంజ్లో ఉంటాయి. 50, 55, 60 డిగ్రీల వరకు వెళ్తాయి కొన్ని ప్రదేశాల్లో. సో అలాంటి సమయాల్లో విద్యుత్ వినియోగం కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. సో తప్పనిసరిగా అప్పుడు మనకి విద్యుత్ అయితే కనుక నిరంతరాయంగా అందించాల్సి ఉంటుంది. లేకపోతే ఆ ఎండలకు మనం తట్టుకోలేము, అంతటి వేడి అయితే కనుక ఉంటుంది. సో దీన్ని దృష్టిలో పెట్టుకొని కువైట్కి సంబంధించినటువంటి మినిస్టర్ ఆఫ్ ఎలక్ట్రిసిటీ వాళ్ళు అయితే కనుక ప్రస్తుతానికి కువైట్లో ఈ విద్యుత్ తయారు చేసేటువంటి కేంద్రాలు ఏవైతే ఉంటాయో అక్కడ కొన్ని నిర్వహణ పనులు అయితే కనుక చేయడం జరుగుతూ ఉంది. అంటే అక్కడ మెయింటెనెన్స్ వర్క్ అయితే కనుక చేస్తున్నారు. ఆ కారణం చేత అంటే సమ్మర్లో విద్యుత్ నిరంతరాయంగా అందించాలంటే ఇప్పుడే ఈ తయారీ కేంద్రాల్లో మెయింటెనెన్స్ వర్క్ అనేది బాగా చేసినట్లయితే భవిష్యత్తులో ఎలాంటి ఆటంకాలు లేకుండా మనకు విద్యుత్ రావడానికి అవకాశం ఉంటుంది. సో ఆ కారణం చేత విద్యుత్ తయారీ కేంద్రాలు ఏవైతే ఉంటాయో అక్కడ కావచ్చు, అలాగే గ్రిడ్స్ ఏవైతే ఉంటాయో అలాంటి చోట్ల కానీ మెయింటెనెన్స్ వర్క్ అయితే చేస్తున్నారు. ఇందులో భాగంగానే ఇవాళ కొన్ని చోట్ల విద్యుత్ కూడా అంతరాయం అయితే ఏర్పడింది. అది కూడా గరిష్టంగా 3 గంటల పాటు అంతరాయం అయితే ఏర్పడింది. ఉదాహరణకు మనం కనుక కొన్ని ఏరియాలు కనుక చూసుకున్నట్లయితే ఈ జాబర్ అహ్మద్, అలాగే Jleeb Al Shuwaikh, Hawally, Mubarak Al Kabeer, South Jahra, Fahad Al Ahmad, Hadiya ఈ ప్రాంతాల్లో ఇవాళ విద్యుత్ కేతనికి అంతరాయం ఏర్పడింది. ఇదే విధంగా కువైట్లో ప్రతిరోజు ఏదో ఒక ఏరియాలో కొద్దిగా విద్యుత్ కేతనికి అంతరాయం ఏర్పడడానికి అవకాశాలు ఎదుర్కొంటాయి. ఉంటాయి. ఎందుకంటే అక్కడ మెయింటెనెన్స్ వర్క్ అనేటువంటి నిర్వహించడం జరుగుతూ ఉంది. సో గరిష్టంగా 3 గంటలు, అది గంట ఉండొచ్చు, 2 గంటలు ఉండొచ్చు, 3 గంటలు కూడా ఉండొచ్చు. సో విద్యుత్ కేతనికి అంతరాయం ఏర్పడుతుంది. అయితే వాళ్ళు ముందు రోజే చెప్పడం జరుగుతుంది, పలానా ఏరియాల్లో పలానా టయానికి విద్యుత్కి అంతరాయం ఏర్పడుతుంది, లేదంటే ఆ రోజు ఉదయంగానే తెలియజేయడం జరుగుతుంది. సో ఇవన్నీ కూడా అంటే రాబోయే 2-3 నెలల పాటు ఈ ఎండలు తీవ్రత ఎక్కువగా ఉన్నటువంటి సమయంలో మనకి మంచి విద్యుత్తుని అయితే అందించడానికి ఆ అంతరాయం లేకుండా కంటిన్యూగా విద్యుత్ని అందించడం కోసం అని చెప్పేసి ఈ చర్యలు అయితే తీసుకుంటున్నారు ప్రస్తుతానికి. ఫర్వానియా ప్రాంతంలో సినిమా తరహాలో ఒక దొంగతనం అలాగే చేజింగ్ అయితే జరిగింది. దీనికి సంబంధించినటువంటి వివరాలు మనం చూసుకున్నట్లయితే ఫర్వానియా ప్రాంతంలో నడుచుకొని వెళ్తున్నటువంటి ఒక ఈజిప్ట్కి సంబంధించిన వ్యక్తిని కొంతమంది వ్యక్తులు కారులో వచ్చి అతన్ని బెదిరించి అతని దగ్గర ఉన్న మొబైల్ తీసుకొని పారిపోయారు. అక్కడి వరకు బాగానే ఉంది. అయితే ఆ పారిపోయిన వ్యక్తులు అక్కడి నుంచి వెళ్ళినటువంటి ఒక 15 నిమిషాల తర్వాత వారి యొక్క వెహికల్ని ఈ పెట్రోలింగ్ వెహికల్ ఏదైతుందో అది వెంబడిస్తుంది. దాన్ని గమనించారు. ఎలా వస్తుంది ఇది, ఎందుకు వస్తుంది అని చెప్పేసి వాళ్ళు పట్టుకొని వెళ్తున్నారు. అయితే పెట్రోలింగ్ సిబ్బంది మాత్రం దగ్గరికి వచ్చి వెహికల్ని పక్కన ఆపమని చెప్పారు. వీళ్ళు మర్యాద వెహికల్ ఎదురుగా పక్కన ఆపారు. ఎందుకంటే ఆపకపోతే తప్పదు, ఆపారు. ఆపిన తర్వాత గమనిస్తే జరిగింది ఏంటంటే అక్కడ ఈ వెహికల్ ఏదైతే ఉందో ఆ వెహికల్ పైన అంటే వీళ్ళు ఎవరిదైతే మొబైల్ దొంగతనం చేశారో ఆ మొబైల్ గల ఓనర్ ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తి ఆ కారు పైనే ఉన్నాడు, ఆ కారును పట్టుకొని ఉన్నాడు. సో పోలీసు వాళ్ళు అడిగితే ఆయన చెప్పింది ఏంటంటే, నా మొబైల్ని వీళ్ళు బలవంతంగా లాక్కొని వెళ్ళిపోతున్నారు, ఆ క్రమంలో నేను ఆ కారుని గట్టిగా పట్టుకున్నాను అని చెప్పేసి అన్నాడు.
సో వీళ్ళు గమనించలేదు, అది మొబైల్ తీసుకున్నారు, కారు ఎక్కేసి వెళ్ళిపోతున్నారు అని చెప్పేసి వెళ్ళిపోతున్నారు. కానీ అతను ఆ కారునే వెంబడి పైన పట్టుకునేసాడు, టాప్ పైన ఆ కారు పైనే అలాగే ఒక 15 నిమిషాల పాటు జర్నీ అయితే చేశాడు. పోలీసు వాళ్ళు ఎట్టకేలకు చేసి చేసి ఆ కారుని ఆపి ఇతన్ని సేఫ్గా రక్షించడం జరిగింది. అతని మొబైల్ కూడా అతనికి తీసిచ్చారు. సో ఆ వ్యక్తులపైన ఇతని కూడా చట్టపరమైన చర్యలు తీసుకోవడం కోసం సంబంధిత విభాగాలకు రెఫర్ చేశారు. సో చేజింగ్ అనేది బాగుంది కదా. సో ఆ వ్యక్తి యొక్క ధైర్యాన్ని మనం మెచ్చుకోవచ్చు. సో ఒక కారు వెళ్ళిపోతుంది అంటే ఎవరైనా సరే మనం ఏం చేస్తాం, రన్నింగ్లో ఉండే కార్ని మనం పట్టుకొని వెళ్ళాలని వేలాడాలని చెప్పేసి మనం అయితే అనుకోం. కానీ అతను ఎంతటి పట్టుబట్టాడో చూడండి. కారు రన్నింగ్లో ఉన్నప్పుడు మనం అంతటి గట్టిగా పట్టుకోవాలన్నా కూడా అంత ధైర్యం ఉండాలి. మరి ఆ వ్యక్తి ఎంత ధైర్యం చేశాడో చూడండి, గట్టిగా పట్టేసుకున్నాడు. ఎట్టకేలకి అతను మొబైల్ని ఇతనికి అతను దక్కించుకోగలిగాడు. ఫోర్త్ రింగ్ రోడ్లో ఉన్నటువంటి ఈ సాల్మియా వైపు వెళ్ళేటువంటి ఫ్లైఓవర్ బ్రిడ్జ్ ఏదైతే ఉందో ఆ రోడ్డు పూర్తి స్థాయిలో ఓపెన్ అయినట్లు కువైట్కి సంబంధించిన ట్రాఫిక్ డిపార్ట్మెంట్ వాళ్ళు తెలియజేశారు. కొద్ది రోజుల క్రితం వీడియోలో మనం చెప్పుకున్నాం కదా, కువైట్లో ఒక టీచర్ 20 సంవత్సరాలుగా స్కూల్కి వెళ్ళకపోయినా జీతం అనేటువంటి పొందడం జరిగిందని చెప్పేసి మనం చెప్పుకున్నాం. దానికి సంబంధించిన పూర్తి సమాచారాన్ని రోజు మనం చెప్పుకోవడం జరిగింది. ఆ టీచర్ ప్రమేయం అయితే లేదు అందులో, కాకపోతే బై మిస్టేక్ వల్ల ప్రతి నెల ఆవిడ అకౌంట్లో జీతం అయితే పడుతుంది. ఆ జీతం పడుతున్న విషయం కూడా ఈవిడికి అయితే తెలియదు. ఆ ఒక్క రూపాయి కూడా ఆవిడ బయట తీసుకోలేదు, ఒక దినారు కూడా బయట తీసుకోలేదు. అయితే అది గమనించిన తర్వాత 20 సంవత్సరాల తర్వాత గవర్నమెంట్ అయితే ఆ డబ్బులు మళ్ళీ రికవరీ అయితే చేసుకున్నది. సో దాని సంగతి మనం పక్కన పెడదాం. ఇప్పుడు కొత్త విషయం ఏంటంటే ఇలాంటి సంఘటనే మరొకటి చోటు చేసుకుంది. ఈసారి జరిగినటువంటి సంఘటన ఎలా ఉందంటే, ఒక మ్యూజిక్ టీచర్ 16 సంవత్సరాలుగా స్కూల్కి అయితే అటెండే కావట్లేదంట. 2008 నుంచి 2024 వరకు ఎక్కడ కానీ ఏ స్కూల్లో కానీ ఫింగర్ ప్రింట్స్ కానీ మామూలుగా కానీ అటెండ్ అయ్యంటే అటెండెన్స్ లేదంట పూర్తి. కానీ జీతం అయితే మాత్రం అందుకుంటూ ఉంది. ఈ 16 సంవత్సరాలు సుమారుగా 1,82,000 kuwait దినార్లు జీతం కింద పొందినట్లు తెలియజేస్తున్నారు. సో ఇది దీనిపైన విచారణ జరిగిన తర్వాత కువైట్కి సంబంధించిన న్యాయస్థానం అయితే కనుక ఆవిడకి ఒప్పుకునింది న్యాయస్థానం ముందు. సో ఆవిడ ఏదైతే జీతం కింద డబ్బులు పొందిందో ఆ డబ్బుల్ని వాయిదాల పద్ధతిలో చెల్లించడానికి అయితే కనుక ఒప్పుకుంది. అయితే ఇన్ని రోజులు దొరకంది ఇప్పుడు ఎలా దొరికిందని చెప్పేసి మీకు డౌట్ రావచ్చు. అది ఎలాగంటే ప్రస్తుతానికి kuwait గవర్నమెంట్ ఫింగర్ ప్రింట్స్ విధానాన్ని తీసుకొచ్చింది. తప్పనిసరిగా ఫింగర్ ప్రింట్స్ అయితే కనుక వేయాల్సి ఉంటుంది స్కూల్స్లో కానీ అలాగే గవర్నమెంట్ సంస్థలు అన్నింటిలోనూ. సో ఈ విధానం తీసుకొచ్చిన తర్వాత ఈవిడికి సంబంధించిన ఫింగర్ ప్రింట్స్ ఎక్కడ కానీ నమోదు కావట్లేదు. జీతం అయితే కనుక వెళ్ళిపోతుంది, కానీ ఆవిడకి సంబంధించిన ఫింగర్ ప్రింట్స్ అటెండెన్స్ నమోదు కావట్లేదు. సో దీంతో అది బయటపడింది. సో ఇది కూడా ఏంటంటే 2024లోనే దీన్ని తీసుకురావడం జరిగింది బయోమెట్రిక్స్ అనేటువంటి. అంతకుముందు బయోమెట్రిక్స్ అంతగా లేదు, మాన్యువల్గా ఉండేది. సో ఈ బయోమెట్రిక్స్ తీసుకొచ్చిన తర్వాత అంటే పూర్తి స్థాయిలో తీసుకొచ్చారు. 2000 ఈ కరోనా సమయంలో బయోమెట్రిక్స్ అనేది పెట్టారు. దాని తర్వాత అది అంతగా పాటించలేదు, కానీ 2024 పూర్తి స్థాయిలో తీసుకొచ్చారు. అప్పుడు బయటపడింది. సో బయటపడిన తర్వాత దీనిపైన పూర్తి విచారణ జరిగిన తర్వాత ఈ సమాచారాన్ని బయట చెప్పడం జరిగింది వాళ్ళు. సో ఏదైనప్పటికీ 16 సంవత్సరాల పాటు తెలిసి కూడా జీతం అనేటువంటిది పొందడం అంటే తప్పే కదా మరి. అయితే న్యాయస్థానం వీడిపైన మరిన్ని చర్యలు తీసుకోవడానికి అవకాశం ఉంది. కాకపోతే ప్రస్తుతానికి ఆ టీచర్ మాత్రం వాయిదాల పద్ధతిలో మొత్తం డబ్బుల్ని తిరిగి గవర్నమెంట్కి చెల్లిస్తానని చెప్పేసి తెలియజేస్తుంది.
కొంతమంది దొంగతనాలు చేస్తుంటారు. అయితే ఆ దొంగతనాలు చేయడానికి కూడా ఒక పద్ధతి, పాడు, ఒక రేంజ్ అనేది ఉంటుంది. ఎలాంటి వస్తువులు దొంగతనం చేస్తే బాగుంటుంది అనేది ఆలోచించి వాళ్ళు కొన్ని కొంతమంది దొంగతనం చేస్తూ ఉంటారు. అయితే వాళ్ళు దొంగతనం చేసేటప్పుడు మ్యాక్సిమం మనం చెప్పుకుంటూ ఉంటాం, వాళ్ళు చేసేటువంటి వాడిగా కొద్ది కాస్ట్లీ అయినటువంటి దొంగతనాలే చేస్తూ ఉంటారు. మరీ చిన్న చితక దొంగతనాలు అయితే కనుక మ్యాక్సిమం చేయరు, ఎందుకులే అని చెప్పేసి. అయితే ఇప్పుడు నేను చెప్పబోయిన దొంగతనం కనుక మీరు విన్నారనుకోండి, ఓహో ఇలాంటివి కూడా దొంగతనం చేస్తారా అని చెప్పేసి మీకు డౌట్ రావచ్చు. సో ఇదేంటంటే కువైట్కి సంబంధించిన భద్రతా అధికారులు ఒక రహస్య సమాచారం అందింది. కొంతమంది వ్యక్తులు రోడ్ సైడ్ ఉన్నటువంటి సైన్ బోర్డ్స్ ఏవైతే ఉంటాయో, అంటే గివ్ వే అని కానీ స్టాప్ అని కానీ ఇలాంటి సైడ్ బోర్డులు పెట్టింటారు, రోడ్డు పక్కన నిలబెట్టింటారు. ఒక రాడ్ పెట్టి రాడ్డుకి పైన సింబల్స్ పెట్టింటారు, ఇక్కడ స్పీడ్ బ్రేకర్ ఉందని కానీ ఇలాంటి స్కూల్ జోన్ అని చెప్పేసి ఇలాంటి పెట్టింటారు కదా. అలాంటి బోర్డులు దొంగతనం చేస్తారని చెప్పేసి సమాచారం వచ్చింది. దీంతో భద్రతా అధికారులు ఈ రైడ్ చేయడానికి కావాల్సినటువంటి అన్ని పర్మిషన్స్ తీసుకొని వాళ్ళ ఇంటిపైన రైడ్ చేసి ఆ వ్యక్తులు ఉన్నటువంటి రూమ్స్ ఏవైతే ఉన్నాయో అక్కడికి వెళ్ళి రైడ్ చేసి చూడంగా వీళ్ళకి ఆ బోర్డ్స్తో కలిగినటువంటి ఆ రాడ్లన్నీ కూడా దొరికాయి. అలాగే బోర్డ్స్ లేనటువంటి కొన్ని రాడ్లు కూడా దొరికాయి. సో వాటిని స్వాధీనం చేసుకున్నారు. ఆ వ్యక్తులపైన చట్టపరమైన చర్యలు తీసుకోవడం కోసం సంబంధిత విభాగాలకి అయితే రెఫర్ చేశారు. ప్రస్తుతానికి వీళ్ళు ఆలోచిస్తున్నారంటే ఇవి వీళ్ళు దొంగతనం చేసి ఇక్కడ పెట్టినారా, లేదంటే ఆల్రెడీ ఇలాంటివి ఏదన్నా బయట విక్రయించున్నారా, విక్రయిస్తే ఎవరికి విక్రయించారు, ఇవన్నీ కూడా తెలుసుకోవడం కోసం దర్యాప్తు అయితే కనుక ప్రారంభించారు. సో ఏదైనప్పటికీ వాళ్ళు చేసిన దొంగతనం ఎలాంటిదో చూడండి. కువైట్లోని పలు ప్రాంతాలు రోడ్డు పక్కన ఉంచేటువంటి రాడ్స్, ఐరన్ రాడ్లు ఏవైతే ఉంటాయో సైన్ బోర్డ్స్ సంబంధించినట్టు వాటిని దొంగతనం చేశారు. మరి వాళ్ళకి వాటి వల్ల ఉపయోగం ఏంటో మనకైతే తెలియదు, కానీ విచిత్రమైన దొంగతనం అని చెప్పేసి మనం చెప్పుకోవాలి. కువైట్కి సంబంధించినటువంటి కేఓసి అంటే kuwait ఆయిల్ కంపెనీ ఏదైతుందో అది కువైట్కి ఉత్తరాన ఉన్నటువంటి ఒక కంపెనీలో, అంటే వీళ్ళకి చాలా బ్రాంచెస్ అయితే ఉన్నాయి కదా, సో అందులో కువైట్కి నార్త్ సైడ్ ఉన్నటువంటి కంపెనీలో ఒక ప్రమాదం చోటు చేసుకుంది. ఆ ప్రమాదంలో ఇద్దరు కార్మికులు తీవ్ర గాయాలయ్యే వారిని హాస్పిటల్ తరలించారు. హాస్పిటల్లో ట్రీట్మెంట్ పొందుతూ ఉండగా ఒక కార్మికుడు అయితే కనుక ప్రాణాలు కోల్పోయినట్లు తెలియజేస్తారు. ఇంకొక వ్యక్తి మాత్రం ప్రస్తుతానికి కొద్దిగా పరిస్థితి నిలకడగా ఉన్నట్లు తెలియజేస్తున్నారు. అయితే దీనిపైన ప్రస్తుతానికి కేసు అయితే కనుక నమోదైంది, దర్యాప్తు కొనసాగుతుంది. దీనివల్ల పనికి మాత్రం ఎలాంటి అంతరాయం కలగలేదు అని చెప్పేసి అంటున్నారు. అంటే ఈ ప్రమాదం కారణంగా అక్కడ వర్క్ నిలిచిపోవడం కానీ, ఉత్పత్తులు కానీ, ఇలాంటిది సరఫరాలు కానీ ఏదైనా ప్రాబ్లం ఉందంటే అలాంటిది ఏమీ లేదు. జస్ట్ వీరిద్దరికి మాత్రమే ఏదో ప్రమాదం జరిగింది. అక్కడ ఒక వ్యక్తి ప్రాణాలు కోల్పోగా ఇంకొక వ్యక్తి గాయాలైనట్లు తెలియజేస్తున్నారు. అయితే వీళ్ళు ఏ జాతీయతకు సంబంధించిన వాళ్ళు అనే దాని గురించి మాత్రం సమాచారం ఇంకా అందలేదు. మన సబ్స్క్రైబర్ ఒకరు మనకి మెసేజ్ పెట్టారు. ఆయనకి సంబంధించిన పర్సుని పోగొట్టుకున్నారంటే ఆ పర్సులో ఆయనకి సంబంధించినటువంటి civil ID card, driving licence, ఇండియాకి సంబంధించినటువంటి ఆధార్ కార్డు, అలాగే పాన్ కార్డు ఇలాంటివి అయితే ఉన్నాయని చెప్పేసి అంటున్నారు. ఆ సివిల్ ఐడి కార్డు పైన పేరు అయితే కనుక మహబూబ్ బాషా షేక్ అని చెప్పేసి ఉంటుంది. సో ఫ్రెండ్స్, మీకు ఎవరికైనా సరే మహబూబ్ బాషా షేక్ అన్న పేరు కలిగినటువంటి సివిల్ ఐడి కార్డు కానీ, డ్రైవింగ్ లైసెన్స్ కానీ, ఇంకా వేరే ఏదైనా సరే కార్డులు కనుక దొరికినట్లయితే మీకు నేను డిస్ప్లేలో ఒక నెంబర్ ఇచ్చాను కదా, ఆ నెంబర్ కాల్ చేసి ఆయనకి సమాచారం అందించగలరు.
అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ఎక్స్చేంజ్ ధర మాత్రం కొద్దిగా బాగుందని చెప్పేసి చెప్పుకోవాలి. ప్రస్తుతానికి ఒక కువైటీ దినార్ మన భారతదేశం రూపీస్లో సుమారుగా 280 రూపాయలుగా ఉంది. సో నిన్నటికి వాళ్ళకి ఒక దినార్ పైన 2 రూపాయల వరకు అయితే పెరిగింది. బంగారం విషయానికి వచ్చినట్లయితే బంగారం ధర కూడా నిన్నటికి వాళ్ళకి భారీగా పెరిగిందని చెప్పేసి మనం చెప్పుకోవాలి. మాలియాలో ఉన్న సూకల్ వతియాలో ఉన్నటువంటి షాప్ నెంబర్ 121లో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందించిన సమాచారం మేరకు 22 క్యారెట్ల బంగారం నిన్నటికి వాళ్ళకి ఒక గ్రామ్ పాయింట్ సుమారుగా 900 పిల్స్ వరకు పెరగడంతో ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 28 దినార్ల 414 పిల్స్ ఉంది. అదే 24 క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ల రూపంలో ఉన్న బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 30 దినార్ల 986 పిల్స్ ఉంది. సో చూసారు కదా, బంగారం ధర మొన్న మొన్న ఒక 2 రోజులు కొద్దిగా తగ్గినా మళ్ళీ పెరగడం ప్రారంభమైంది. కాబట్టి ఎవరైనా కొనాలనుకునే వాళ్ళు ఉంటే మాత్రం ఆలస్యం చేయకండి, తొందరగా కొనేసుకోండి. ఎందుకంటే ఇంకా పెరగడానికి అవకాశాలు ఉంటే ఉండొచ్చు. మొన్న ఎందుకు తగ్గింది అనేసి అంటే ఈ ట్రంప్ తీసుకున్న నిర్ణయాలు ఏవైతే వాటి కారణంగా తాత్కాలికంగా తగ్గింది, మళ్ళీ పెరగడం అయితే కనుక ప్రారంభమైంది. సో ఈ ఫ్రెండ్స్ ప్రస్తుతం ఉంటే అప్డేట్స్. రేపు రాత్రి 9 గంటలకు వచ్చే వీడియోలో మరిన్ని అప్డేట్స్ కలుసుకుందాం. అంతవరకు సెలవు. జై హింద్.